కృష్ణ, ఇప్పుడు సప్త శనివార వ్రతంలో ఇది ఆఖరి వారం, ఏడో వారం. దాదాపుగా అన్ని వారాలు ఒక్క వారం తప్పించి అన్ని వారాలు మీరు ప్రతి వారం రెగ్యులర్గా వస్తున్నారు.
వారంలో వచ్చాము. వచ్చాము.
ఈ సందర్భంగా మీ యొక్క ఎట్లా ఎట్లా అనిపించింది మీకు? ఇన్ని వారాలు మీరు వచ్చింది కదా, ఎట్లా అనిపించింది? ఆ వెంకటేశ్వర స్వామి వ్రతం గురించి మీకు కలిగిన అనుభవాలు ఏమైనా ఉండేది ఉంటే షేర్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం.
మాకు ఈ పూజ చాలా మంచిగా అనిపించింది. మేము సుధా ఇలా చేసుకోవాలని కోరిక కూడా ఉంది. ఎప్పటికీ ఇంకా ఇప్పుడే అయిపోయిందా అని అనిపిస్తుంది. ఇంకా కొన్ని రోజులు ఉంటే బాగుండు. ఇట్లనే ఎప్పటికీ జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
One two three.
Start start.
Dhanalakshmi నమస్తే.
నమస్కారం బావా.
ఇన్ని వారాల నుంచి సప్త శనివార వ్రతం దాదాపు రెండు వారాలు మూడు వారాలు వచ్చినావు కదా, ఈ సందర్భంగా నాలుగు వారాలు ఈ సందర్భంగా మరి నీ యొక్క అనుభవం అనిపించింది, అవన్నీ షేర్ చేసుకోవాల్సిందిగా మనవి.
ఆ, మూడు నాలుగు వారాలు వచ్చిన బావ. చాలా అంటే చాలా, అసలు ఎంత బాగుందా అంటే ఎంత బాగుందంటే అసలుకి ఆ వ్రతంలో పాల్గొన్నప్పుడు అసలు ఇక చెప్పలేని ఆనందం.
అటు
ఆ ఏడుకొండల వాడే స్వయంగా వచ్చి ఇక్కడ అక్క వాళ్ళ ఇంట్లో కూర్చొని ఉన్నట్టు చేపించుకున్నట్టు నాకు అట్లా అనిపిస్తుంది.
సంగీతం ఇన్ని సంవత్సరం ఇన్ని వారాల కానించి మీరు వ్రతానికి వచ్చింది కదా,
చాలా మంచిగా ఉంది బావ.
ఈ సప్త శనివార వ్రతం ఈ ఏడు వారాలు విజయవంతంగా పూర్తయిన ఈ శుభ సందర్భంగా ఈ ఏడు వారాలలో నువ్వేమన్నా షేర్ చేసుకోదలుచుకుంటే మంచి అనుభవాలు జ్ఞాపకాలు ఏమన్నా ఉంటే మాతో షేర్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
నమో వెంకటేశాయ.
నమో వెంకటేశాయ.
అసలు ఈ ఏడు శనివారాలు సప్త శనివారాల పూజ అసలు ఏడు వారాలు అన్నట్టుగా లేదు, అసలు ఏడు రోజులా గడిచిపోయినాయి నాకైతే. ఇంకా ప్రతి వారం ఇలాగే ఉంటే ఇంకా చాలా బాగుండు అనిపిస్తుంది. అసలు ఆ స్వామివారికి సేవ చేసుకోవడం అంటే అది జన్మ జన్మల అదృష్టం అని అనుకోవాలి. కానీ చాలా బాగా అనిపించింది. చేసే నైవేద్యాలైనా, వంటలైనా, చుట్టాలు రావడమైనా, అందరితోని హ్యాపీగా ఉండడం, స్వామివారి పూజ చేసుకోవడం, అసలు ఇంకా ఇట్లాంటి పూజలు ఇంకా ఇంకా జరగాలని కోరుకుంటున్నాను.
యొక్క అనుభవాలు మాతో షేర్ చేసుకో. ఈ సప్త శనివార వ్రతం ఎలా ఎట్లా అయింది, ఏంది, మీకేమనిపించింది?
ఏమయ్యా?
హ్మ్. నాకు బానే అనిపించింది. ఉన్నది త్రీ వీక్స్ అయినా హ్మ్, చాలా బాగా అనిపించింది. నేను మనసులో కోరుకున్న కోరిక నెరవేరితే అంతే చాలు.